ఈరోజు బైబిల్ ధ్యానము: యేసు రక్తము ద్వారా సమాధానము. ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి. కొలస్సీ 1వ అధ్యాయము 20వ వచనము. సమాధానము ఇచ్చెను అని చెప్పబడలేదు, కానీ సంధి చేసి లేక సమాధానము చేసి అని చెప్పబడిన ఈ మాటలను గమనించుడి. సమాధానము ఇచ్చుటకు సమాధానము చేయుటకును మధ్య చాలా తేడా ఉన్నది. ఒక విలువైన, అనగా $200 ఖరీదు గల ఒక ఎలక్ట్రానిక్ గడియారమును మీరు ఎవరికైనా ఇవ్వగలరు. అయితే మీరు ఆ గడియారమును తయారు చేసి ఇచ్చి ఉన్నారనుకొనుడి. మీరు ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ చదువుటకు డబ్బు ఖర్చు పెట్టి ఉందురు. ఈ చదువు నిమిత్తము అధిక సమయము కూడా మీరు వ్యయము చేసి ఉందురు. అంతేగాక మీరే ఆ గడియారంను స్వయముగా తయారు చేసినందున మీరు దానిలోని ఏ లోటునైనను మరమ్మతు చేయగలరు. ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి అనగా యేసు సమాధానకర్త మరియు సమాధాన అధిపతి అని అర్థము. యేసు రక్తము సాటి లేనిది. మనము యేసు రక్తము చేత కడుగబడినందున మనము దేవుని సమాధానమును నిత్యము అనుభవించగలము. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. 2వ తెస్సలోనికలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. కోట్ల కొలది జనులు సంపూర్ణ సమాధానమును గూర్చిన రహస్యమును ఇంకనూ తెలుసుకొనలేదు. అనేకులు ఐశ్వర్యము, పేరు, ప్రఖ్యాత మొదలైన వాటి ద్వారాను స్నేహితుల ద్వారాను తమకు సమాధానము చేకూరునని తలంచుచున్నారు. గాని చివరికి వారు నిరాశ చెందుచున్నారు. సమాధానము యొక్క రహస్యమును కనుగొనుటకు తప్పిపోవుచున్నారు. ప్రియ చదువరి, మనము గొర్రెపిల్ల రక్తము చేత పూర్ణముగా కడుగబడిన ఎడల మనము ఎల్లప్పుడూ సంపూర్ణమైన తొందరపాటు లేని చెదరని మనశ్శాంతి గలవారమై ఉందుము. బయట మన చుట్టూ జరుగుచున్న సంభవములు కాదు, మనలో ఏమి జరుగుచున్నదో అదే ముఖ్యమైన విషయము.